ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మనం నివసించే గృహం మన ఆత్మీయ స్థితిని ప్రత్యక్షపరిచే అద్దం అనే మాట పోయిన ఎపిసోడ్లో జ్ఞాపకం చేసిన నా దగ్గర రక్త సంబంధిని గురించి మీకు తెలియజేయడం జరిగింది. సేవకులు ఎవరు ఏంటి అనేది మనం ఆలోచనగా పక్కన పెడితే, నీ కొరకు ఏర్పరచబడిన సేవకులు, ఇది చాలా ప్రాముఖ్యం. నీ గృహం ప్రాముఖ్యం. తర్వాత జ్ఞానము గల స్త్రీ గృహాన్ని కడద్ది అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈవేళ రెండో భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఒక దైవజనుడు ఒక స్థలానికి వస్తా పోతా ఉన్నాడు. అక్కడ ఒక స్త్రీ యజమానుడితో చెప్తుంది, అయ్యా, ఈ వచ్చుచూ పోతున్న దైవజనుడు దేవుని సేవకుడని, ఆయనకి మన మిద్దె మీద ఒక గది కట్టి ఆ గదిలో ఒక మంచం వేసి బల్ల దీపం ఏర్పాటు చేద్దామయ్యా, వచ్చినప్పుడల్లా ఇక్కడ ఉంటారు, భోజనం కూడా ఇక్కడే చేద్దామంటే యజమానుడు సరే అని అన్నాడు. యజమానుడిదేమో పెద్ద వయస్సు, ఈ గృహిణికి చిన్న వయస్సు. ఈ చిన్న వయస్సు కలిగిన అందమైన ఈ గృహిణి పెద్ద వయసు ఉన్న ఆయనతో చెప్పగానే ఆమె ఎడల ఆ యజమానుడుకున్న నమ్మకత్వాన్ని బట్టి వెంటనే ఆమె చెప్పినట్లుగా పైన దైవజనుడికి ఒక గదిని ఏర్పాటు చేశారు. దేవునికి స్తోత్రం. అక్కడ దైవజనుడు శిష్యుని అడుగుతాడు, ఎందుకు మనల్ని ఈ స్త్రీ ఎలాగున గౌరవిస్తుందని అడిగితే, ఆమెకి పిల్లలు లేరయ్యా అని చెప్తాడు. వచ్చే ఈ రోజుకి నీ కౌగిట మగబిడ్డ ఉంటాడని దైవజనుడు మాట్లాడారు. ఆ స్త్రీ ఏమంటదంటే, అయ్యా, నా సుజనుల మధ్య నేను నివసిస్తున్నాను, దయచేసి నన్ను అవమానపరచొద్దు అన్నట్లుగా మాట్లాడద్ది. ఈ రెండో మాట, నన్ను అవమానపరచొద్దనే మాట వేరొక భావంగా తీసుకోవాకండి. బిడ్డ చనిపోతాడు, అప్పుడు అంటదనమాట, నేను నీతో చెప్పలేదా ముందే అని అంటది. అందులో భాగం అన్నమాట ఇది. సరే, బిడ్డ పుడతాడు. బిడ్డ పుట్టిన తర్వాత కొంతకాలానికి అమ్మా నా తలబోయను, అమ్మా నా తలబోయను అని బిడ్డ ఏడుస్తాడు. ఏడిచి తలనొప్పితో చనిపోతాడు. చనిపోయినప్పుడు భర్తతో, అయ్యా నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళాలి అంటది. ఇవాళ అమావాస్య కాదే, విశ్రాంతి దినం కాదే, ఎందుకు అంటాడు. వెళ్ళాలయ్యా అంటది. గాడిదని సిద్ధం చేసుకుని వెళ్ళిపోద్ది. ఇప్పుడు రెండో భావం, ఇందాక రెండో మాట చెప్పానే, అయ్యా నన్ను భ్రమ పెట్టొద్దని వెంటనే ఆ మాట అంటది.
ఏం జరిగిందో ప్రభువారు నాకు మరుగుపరిచాడని దైవజనుడు ఏలియా మాట్లాడి, ఈమెకు ఏం సంభవించిందో దేవుడు నాకు మరుగుపరిచాడు అని చెప్పి ఆ పిల్లోడిని తీసుకెళ్ళి తన మంచం మీద పడుకోబెట్టి పిల్లోడి మీద బారుకి పడుకుని ముమ్మారు ప్రార్థన చేస్తే తుమ్మి లెగుస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు తన సేవకుని యొక్క మాటను రూఢిపరిచేవాడు. ఆ గృహస్థురాలు హృదయము, ఆ గృహస్థుల యొక్క ఆత్మీయ స్థితి ఆ గృహాన్ని చూడగానే దైవజనుడు అక్కడ ధైర్యంగా ఇంట్లో ఉండే పరిస్థితి. నీ గృహం దేవుని యొక్క సేవకులను చేర్చుకునే గృహమా, లేక దేవునికి వ్యతిరేకంగా నడిచే వారిని చేర్చుకుని బలపరిచే గృహమా? ఇది చాలా ప్రాముఖ్యం. నీవు ఎవరిని చేర్చుకుంటున్నావో దాన్ని బట్టి నీ ఆత్మీయ స్థితి ప్రత్యక్షపరిచేదే నీ గృహం. నీవెవరిని చేర్చుకుంటున్నావు? దేవుని చేత ఏర్పరచబడిన దేవుడు నిన్ను ఎక్కడ నడిపించాడో ఆ స్వగృహస్థులను చేర్చుకుంటున్నావా, లేక మా రక్త సంబంధులు కనుక పోయి భ్రష్టత్వంలో ఇరుక్కుపోయి, చెప్పాను మీకు, నేను పుట్టిన తర్వాత అంత డర్టీగా ఏ ఇల్లు చూడాల. అలాంటి స్థితి కారణం ఏంటంటే వారు దురభిమాన పాపంలోకి వెళ్ళిపోయారు. వారు జన్మస్థలాన్ని మర్చారు, దేవుని యొక్క గృహాన్ని మర్చారు. మనం ఆ రీతిగా ఉండకుండా ఈ షూనేమీయురాల్లాగా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొంది ఫలించే వారంగా ఉన్నట్లుగా ఆత్మదేవుడు మన మనోనేత్రం వెలిగించునుగాక. Thank you and God bless you. మిగిలింది మరుసటి రోజు ఎపిసోడ్లో నేర్చుకుందాం. Thank you.